నేను మాది పర్దిపేట విలేజ్. నేను ప్రస్తుతం జర్నలిస్ట్గా చేస్తున్నాను. గత 2018లో బజాజ్ ప్లాటినా సిటీ 100 నేను బండి తీసుకోవడం జరిగింది. నేను డౌన్ పేమెంట్ కట్టి లోను శ్రీరామ్ ఫైనాన్స్ లోన్ తీసుకున్నాను. శ్రీరామ్ ఫైనాన్స్ లోన్ తీసుకున్న తర్వాత 2019 నుంచి 2022 దాకా ఇన్ని అమౌంట్ కట్టంగా కూడా చేస్తే నా ఆర్థిక ప్రాబ్లం బట్టి మా విలేజ్ అయిన గోదూరు గోపికి బండి అమ్మడం జరిగింది. కిస్తులు కట్టుకుంటుంటే అతను కూడా చాలా డబ్బులు కట్టాడు. ఆయనను కూడా చాలా ఇబ్బంది చేసారట ఫైనాన్స్ వాళ్ళు. ఒకడు మారితే ఒకడు మారిరు, ఒకరు డబ్బులు తీసుకొని ఇంకొకరు మారిరు. మహేందర్ రెడ్డి అని మాందాపూరు కట్టించుకొని ఇంకొకరు మారిరు. ఆయన కూడా ఇబ్బంది చేస్తే అన్న ఈ బండి అద్దు, ఆ బండి పైసలు కట్టి కట్టి నాకే నెత్తిన వస్తుందని బండి చేస్తే నేనే ఈ కామెడీ ఫైనాన్స్ దగ్గరకు వచ్చి బండి సీజింగ్ లెటర్ వేసి డాక్యుమెంట్ ఛార్జ్ కానీ మన బ్యాంక్ పెనాల్టీ కానీ అమౌంట్ కట్టి సీజింగ్ చేసి పోయినా సీజింగ్ లెటర్ నాకు ఇవ్వలేరు. మరియు బండి వేలం పాట జరుగుతుందని నాకు ఫోన్ చేశారు. చేస్తే నాకు పాయింట్ డబ్బులు ఏం కట్టాలంటే మేనేజర్ సంతోష్ కుమార్ కూడా మీకు పాయింట్ ఏం లేదు సార్, మీరు డబ్బులు ఇచ్చారు, మీకు ఏం జరగదు, మీరు ఆర్సీ ఇవ్వండి, ఎవరైనా వస్తే కొన్నోళ్ళు వస్తే 2-3 వేలు తీసుకొని ఇచ్చేయండి ఆర్సీ కార్డు అని చెప్పేశారు. మా ఊరు భీమాచార్య ఆయన తీసుకున్నాడు. ఆయన దగ్గర కూడా 1000 రూపాయలు తీసుకొని చెప్పేసి తీసుకొని
సిద్ధు.
ఇవ్వడం జరిగింది. గత ఈ 2023 నుంచి ఇప్పుడు 24 నుంచి దాకా నాకు ఎటువంటి మిస్ లేదు. మొన్న 2024 నుంచి మార్చి నుంచి మళ్ళీ నాకు మిస్సైల్ రావడము, ఆన్లైన్లో 34,000 చిల్లర డబ్బులు చూపెడుతుంది. మరి ఇది ఎందుకు ఇట్లా ఈ శ్రీరామ్ ఫైనాన్స్ ఆగడాలు చాలా మా బందిని బలి చేస్తున్నాయి. ఆర్థికమైన ఇబ్బందుల్లో ఉండి కూడా డబ్బులు కడితే కూడా ఈ ఫైనాన్స్ వాళ్ళు మేనేజర్లు కూడా మారుతున్నారు. డబ్బులు తీసుకొని సొంత స్వభావాల కోసం వాడుకొని డబ్బులు కూడా మోసం చేశారు. మా తమ్ముడు కూడా సొంత పర్సనల్ 40,000 తీసుకొని కూడా 20,000 కట్టి 20,000 కట్టినా కూడా అతను కూడా కట్టి తీసుకోకుండా ఈరోజు 90,000 చూపెడుతుంది మా తమ్ముని పైన. ఇప్పుడే 100 ఇక్కడ చేస్తే మరి దురుసుగా ప్రవర్తించారు. ఇక్కడ ప్రవర్తిస్తే 100కు ఫోన్ చేయడం జరిగింది, ఫోన్ స్టేషన్లో జరిగింది. మరి ఇలాంటి శ్రీరామ్ ఫైనాన్స్ వల్ల ఎంతోమంది ఉన్నారో తెలియదు కానీ మరి నాకు కూడా ఇలాంటివి జరిగింది. ఈ మరి 34,000 అనేది నేను అన్నీ క్లోజ్ చేసేసిన, అప్పటి బండే లేదు అసలు. మరి ఇలా ఆగడాలు బాగా అయిపోతున్నాయి. వీళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకొని నా లోను కానీ క్లోజ్ చేసేసి ఇంకా నాలాంటి ఇంకా ఎంతమంది ఉన్నారో వారు వచ్చి ఇక్కడ శ్రీరామ్ ఫైనాన్స్లో వచ్చి బాగా దౌర్జన్యం చేసి ఇంకా వాళ్ళ ఆగడాలను వాళ్ళ ఎత్తుగడలను వాళ్ళను అణిచివేసి ఈ శ్రీరామ్ ఫైనాన్స్ లేకుండానే కామారెడ్డిలోనే భూస్థాపితం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి జర్నలిస్టులను ఒకటే కోరుతున్నాను, నేను కూడా ప్రెస్ మీడియా ద్వారా వీళ్ళ ద్వారా చెప్తున్నాను, మీరు కూడా మరి నాకు చేయండి. నేను చేతి తిరిగిపోయినా కూడా ఆర్థిక పరంగా నేను జర్నలిస్ట్గా చేసినా కూడా నాకే ఇలాగ చేస్తుంటే ఇంకా చదువురాని వాళ్ళు ఎంతోమంది ఇక్కడ వచ్చి ఉన్నారు. ఈ వార్త ద్వారా కూడా చాలామంది ఎంతమంది అయితే ఈ శ్రీరామ్ ద్వారా నష్టపోయిన వారు ఉన్నారో, ఇబ్బంది బాధతో ఉన్నారో, కష్టాలతో ఉన్నారో, వారు వచ్చి ఈ శ్రీరామ్ ఫైనాన్స్ ఎదుట భారీ ఎత్తున ధర్నా చేసి ఈ శ్రీరామ్ ఫైనాన్స్ను భూస్థాపితం చేయాలని డిమాండ్ చేస్తున్నాను. నాకు న్యాయం జరిగేంత వరకు నేను విడిచిపెట్టనని, వీళ్ళపైన లీగల్ పరంగా కానీ చట్టపరంగా చర్య తీసుకొని నా ఫైనాన్స్ ఆర్థికమైన లావాదేవీలు కొట్టివేసేటట్టు నేను విడిచిపెట్టనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నష్టపరిహారం కూడా.